ఒక్క రూపాయికి ఒక బకెట్ నీళ్లు, నీళ్ళు నీళ్ళు. ఆహా, ఆ చింతామణిని నమ్మినందుకు నాకు ఎంతటి దుస్థితి సంభవించినది.
పెద్ద చెల్ల చిన్న చెల్ల పెద్ద చెల్ల చిన్న చెల్ల సరే చెల్లి పేరు కొడతాను, దానికి వస్తుంది.
చింతకు కూడా కరువు అయిపోయింది బా.
లాక్ లాక్ ఓపెన్ చేయండి.
తెలివిని గోలుపోయి తెలివిని గోలుపోయి కడు తంపరినై కడు వెర్రి చెంది రోగలదుల మాయలందగిలి విత్తము వారి సంచరించి లోకులకు గులామునై కడుపు కోసము కావడి మోయుతుంటే నిష్ఠులముగ పూలు దాల్చిన చోటనే కట్టెలు మోసినట్లుగా ఆ ఆ ఆ ఆ ఆ నీలో నీలో.
మారిందయా కాలం మారిందయా,
ఏమైందయ్యా ఏమైందయ్యా?
మారిందయా కాలం మారిందయా, నాటి నేటికి భేదం ఇంతేనయా. ఆనాటి పాండవులు అరిసి పాలయ్యారు, ఆనాటి పాండవులు అరిసి పాలయ్యారు, ఈనాటి పాండవుల మప్పు పాలయ్యాము. మారిందయా కాలం మారిందయా, నాటి నేటికి భేదం. అయినా చూసారా ఎలాంటి వాళ్ళం ఎలా అయిపోయాము. గ్రీను వ్యాధులైను గ్రీను వ్యాధులైను మబ్బి చేసిన పేసు చంద్రబింబం అంటూ భ్రమసినాను. లిప్టికు రెడ్డులో చొల్లు పెదవులను కిచ్చింది ట్రై చేసినాను. లైలాను పైటలో చెట్టును చూసి ఎవరెస్ట్ మౌంటుగా భ్రమచినాను. కళ్ళు జాజై గిరగిరా తిరిగినాది. ట్రాఫిక్ దూరి క్రాసింగ్ లేక ఫైరింగుగా నిలచినాను. మని టైట్ అయ్యే మని టైట్ అయ్యే చింతామణి మూడు ఎండయ్యే నా చేతికి చిప్ప పర్మనెంట్ అయ్యే.
చిప్పవచ్చే
అట్లో అట్లు పెదలడ్డు ఓ నీళ్ళ నీళ్ళ అమ్మేటోడు దగ్గర లేదు, దొడ్లుడు చెప్పోడు దగ్గర. ఏం విడిచి పడేటోడు, ఏం విడిచి పడేటోడు. ఈయన చూసి నేను చింతామణి వాడితే భయపడి చచ్చేటోడు. మన కుదిరిన వల్ల అన్నయ్యా.
అంటే
ఎందుకంటే మన ఇద్దరం ఒక అత్త ఇంటి అల్లుళ్ళం.
సీనియర్ ఏయ్
ఒకే యుద్ధంలో ఓడిపోయిన సైనికులు.
ఆ ఇది బాగుంది, ఒకే యుద్ధంలో ఓడిపోయిన సైనికుడు. అవును, చింతామణికి నీకు మెచ్చి పట్టిందా?
పోయింది పోయింది.
మళ్ళీ ఎక్కడైనా ఖాతా పెట్టినావా?
ఆ గొడవే వద్దు నాయన.
ఈ బుద్ధి మనకు ముందు ఉంటే ఈ ఆచారమే వచ్చేది కాదు. మహా మించిపడింది. అవును, చింతామణి వాళ్ళ అమ్మ నేనేమో చెప్పుతో కొట్టింది దగ్గర. కోపడదు, ఎవరు బజార్లో అంటుంటే విన్నాను.
మర్యాదగా మాట్లాడు.
కొట్టలేదా
కొట్టలేదా?
అంటే కొట్టింది అని అంటుంటే విన్నాను.
ఎవరన్నారు నీతో? ఎవరన్నారు నీతో?
రోడ్డు మీద అంటుంటారు కదా
రోడ్డు మీద. అంతేకాని నీకు తెలియదు కదా. లేదులే, అంతవరకు రాలేదండి, రాలేదు.
అని నా సంగతి నేను చెప్తా. ఒరే లడ్డు, ఒరే లడ్డు, నువ్వు చింతామణి వాళ్ళ అమ్మవేరా? అమ్మ మంచి మూడులో చెప్పిన వాడు తీయని. నా సంగతి చెప్తా, ఎవరికి చెప్పదు. ఓ రోజు ఫోన్ చేసింది ముసలిది. ఫోన్ చేస్తేనే ఏం చెప్పిందంటే, నీ కొరకు ఇద్దరు పిల్లలు ఎదురు చూస్తున్నారు, ఏమయ్యా వస్తనే లేవు అనింది.
పిల్లలు పిల్లలు
నాకు కూడా ఏమైందంటే కోపడదు, నాకు కూడా అబ్బా నా మీద ఇంత ప్రేమ ఉందని బాగా పెద్ద నాయకులు మోసుకొని పోయినట్టు పోయినా. పోతే జీడిపప్పు తీసుకురా అని తీసుకొని పోయినా. పోతే చింతామణి లోపలికి రూమ్ లేకి రమ్మని. కోపడద్దు, చింతామణి రూమ్ లేకి రమ్మని నేను లోపలికి పోయినాక లైట్ ఆఫ్ చేసింది.
ఉమ్. ఉహుం.
లైట్ ఆఫ్ చేసిన తర్వాత నాకు కొంచెం తేడా కనిపించింది. తర్వాత ఒక గ్లాస్ తో ఇంత గ్లాస్ తో బూస్ట్ అని ఇచ్చినారు.
ఉహుం.
చీకట్లో ఏం కనిపించదు మనకు, అది ఎవరిస్తున్నారో ఏమో అని తాగేసిరా పండుకున్నా.
అవును.
అయితే ఎవరు ఏమి ఇస్తున్నారో నాకు అర్థం కాలే. ఎందుకంటే వాళ్ళకు తెలిసిన పదాలు ఒకటే చీకట్లో అబ్బా అబ్బా అంటారు. మనకు ఆ పదాలతో ఎవరు ఏమని తెలియలేదు. ఉదయం లేచి చూస్తే మంచం మీద నా పక్కన ముసలి ముండ వండుకొని ఉంది. అసలు నేను ముగ్గుట్లో ఎవరినన్నా ఏమన్నా చేసింటానా?
ముగ్గురులోనా? నువ్వా చెప్తున్నావు కదా ఇప్పుడు, ముగ్గురు నా పక్కన ఉంది.
అదే నేను ఏమన్నా చేసినా వాళ్ళను ఏం చేయలేదు.
పక్కన ఏమన్నా
ఎంత బాగా అడుగుతున్నాడు.
నాకు మా వాళ్ళు ఏమంటున్నారంటే నీకు ఎయిడ్స్ అనే కొత్త రోగం వచ్చింటుందిరా లేడీస్ వెంబడి తిరిగి అని అంటున్నారు.
అది
ఆహా.
అదే నేను వాళ్ళని ఏమన్నా చేసినా లేదా నాకేం అర్థం కాలే.
బా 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 బా
అవును, బూస్ట్ తాగినప్పుడు పడుకొని నిద్రపోతావు. ఆహా, ఏం చేయలేదు.
ఏం చేయలేదంట. అయితే గెలుపు నాదే, నాదే గెలుపు, విజయం విజయం నాది.
అదే
నిజంగా గెలుపు అంటే మామూలుగా క్రికెట్ లో గెలిస్తే గెలుపు అంటారు, లేదంటే దీంట్లో గెలుపు అంటారు, లేదంటే గెలుపు అంటారు. నీదేంటి గెలుపు?
అంటే నేను ఏమన్నా పని చేసింటే నాకు కూడా జబ్బు వస్తుంది కదా.
అది కదా, అది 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 అది
నేను ఏం చేయనప్పుడు నాకు ఆ జబ్బు రాదు కదా.
అది కదా అది.
డబ్బు పోతే పోయింది, నాకు ఆ జబ్బు రాలేదు.
జబ్బు రాలేదు స్వామి.
ఇదే నీ గెలుపు కారణమా? సరే,
అది ఆ ఎవరో వస్తున్నట్టున్నారు.
అది నవ్వా ఏడుపా?
ఇటు, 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 అటు, అటు.
మంచి ఊపిరి ఉన్నప్పుడు నేను తుడిచిన, ఇప్పుడు అప్పుడు వస్తుంది. ఉన్న వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు టచ్ చేయనీయదు, వాళ్ళ అక్క ఉన్నప్పుడు టచ్ చేయదు. ఏ కొంచెం కొంచెమన్నా ఇట్లా దగ్గర ఈ అయస్కాంతం పెట్టుకున్నారే మీరు. ఇప్పుడు ఎట్లా ఏదైనా ఒక మాట చెప్పు, గంగిరెద్దు ఎంత ముసలిదైనా కొంచెమన్నా డోర్ చెప్తామంటే కొంచెమన్నా ఊపుతుంది కదా.
ఏయ్, గంగిరెద్దు వచ్చినాడు
చింత చెట్టు ఎంత ముసలిదైనా కొంచెమన్నా పులుపుంటది కదా. ఉప్పు కారం తిన్న కొంచెం టచ్ చేసి
కట్ చేస్తాను, కట్ చేస్తాను.
కనీసం ఏడ్చ కూడా ఏడ్చనీయలే వీళ్ళమ్మ. అంత బాగున్నారా?
ఆ, అంతా బాగానే ఉన్నాం కానీ కట్టండి.
అవే మీ ఎక్క ఇచ్చిన సర్టిఫికెట్లే.
ఆ, ఇగో ఇక్కడ కూడా చూడు, గట్టిగలన్నీ పోయినాయి.
మరే ఏంది ఏం లేదుగా.
లక్షలు లక్షలు పోయినాయి. ఇప్పుడు నా బొచ్చు పోతే కూడా ఏమొస్తుంది?
అందుకని అదే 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 అదే.
మరే మా ఇంట్లో ఒక సంగతి జరిగింది, నీకు తెలుసా?
ఒక సంగతి
ఇంకా తెలుసుకోవాల్సింది.
ఉందంటావా?
నన్ను బాగా మీ అమ్మ ఎన్నిసార్లు లంగాలు ఉతికించింది. ఏం చెప్పుకుంటే సిగ్గు పోతుంది కానీ ఏం జరిగింది?
మరే డబ్బంతా పోయిందని
మైకి
దగ్గరికి రా కొంచెం. ఏంటంటే
మాకు దేవుడు
చూడని కాదు,
బుద్ధి పుట్టినట్టు ఆడుకుంటారు.
అదే బురద బురద.
వాళ్ళు ఎంత చేస్తారు.
డబ్బంతా పోయిందని మా అమ్మకి పిచ్చి పట్టింది.
మేము శ్రీమద్రమణ గోవిందో. ప్రపంచంలో ఎవ్వరికి భయపడలేదు మీ అమ్మకు తప్ప.
ఎంత చల్లని వార్త.
అమ్మా చెప్పాలి, నీకు కూడా చెప్తాను, చెప్పండి.
అర్రే ఇప్పుడు వచ్చింది అది.
అదే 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 అదే
అది ఎనుమూరులు ఉంది ఒకటి.
ఏంది అసలు ఇది?
ఇది లాగనండి, ఇది ఇది ఎనుమూరులు ఉంది ఒకటి.
లాడా ఇంత పొడవా?
అదే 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 అదే
అయ్యి ఒకటి రెండు మూడున్నర అంతేలే.
మూడున్నర ఉంది. అయ్యా మా టైలర్ పుట్టినప్పుడు ఇంతే ఉంది. ఓసారి ఏమైందంటే మా పుల్లయ్య డబ్బులు ఇచ్చినాడు వంద రూపాయలు. అది ఏడ చూస్తుందో లోపల దాపెట్టుకున్నా. అది ఏమంది, ఒకసారి నీ కాడ డబ్బులు ఏముందంటే తీరా అని. నా కాడ ఏం లేవే అంటే ఉంటాయని లోపల చేయి పెట్టింది.
ఉన్నాయి
లోపల చేయి పెట్టి బుడికింది. దాని చేతికి లాగ దొరికింది. అది గుంజేసరికల్లా ఎంత మూడున్నర
మూడు మూడున్నర మూడున్నర
మూడున్నర మూడు సాగిపోయింది. ఇదే కాకుండా పొరపాటున దాని చేతికి ఇంకొకటి కానీ దొరికింటే
ఐదున్నర అవుతుండే.
దాన్ని భుజాల మీద వేసుకొని తిరగాల్సి వచ్చేది. యానన్న ఎగ్జిబిషన్ ఉంటే నన్ను కూర్చోబెట్టి దీనికి మూడున్నర మూడు ఉందని టికెట్ పెట్టుకునేది ముందా. అమ్మా మంచి పని జరిగింది. నీ అమ్మ కొంచెం అన్న దీన్నన్నా పట్టుకోయే.
మరే మాకు ఈరోజు తెల్లవారుజామున కళ్ళు
నేను కనపడలేదా?
నేనా నేనా
నేను కనపడేది
నేను కొంచెం లావు ఉంటా కదా, నేను
నువ్వేమో అంటే కళ్ళు మోసం, ఆయన నేను నువ్వు కనపడ్డారు. మీ ఇద్దరు కాదు, దేవుడు కనిపించాడు,
ఏ దేవుడమ్మా?
ఏ దేవుడు ఆయన?
పోలీస్
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఆయనకేం పనిలేదా?
అది
నువ్వు మీ అక్కకే కనిపించాడా శ్రీకృష్ణుడు?
అవును, దేవుడు కనపడాలంటే పుణ్యం చేసుకొని
వాళ్ళు మీరంటే తెల్లవారు చేసుకుంటారు, మేము ఎక్కడ చేసుకుంటున్నారు. ఆ దేవుడు కనిపించాడు, శ్రీకృష్ణుడు మోకాళ్ళ దగ్గర కనిపించాడు, మొత్తం కనిపించాడు.
మొత్తం కనిపించాడు.
అంటే మొత్తం పంతులు అదంతా ఏంది? తెల్లవారుజామున కానిస్టేబుల్ వచ్చి కొట్టింటారు. నిద్ర మత్తులో ఉన్న వీళ్ళక్క తలుపు తెరిచింటుంది. నెత్తిన ఉన్న టోపీ చూసి కిరీటం అనుకోయింటుంది. చేతిలోని లాఠీకర్ర చూసి పిల్లల అక్కడ కనిపించాలి.
ఏం కాదు, నిజంగానే దేవుడు కనిపించాడు. కళ్ళ కనిపించి తాను వృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమని చెప్పాడంట.
మంచిదని కృష్ణ, ఇప్పుడు మీ అమ్మకు పిచ్చి లేచింది,
ఎంత ఇదిగా మాట్లాడినా మాట్లాడలేవా?
ఆయన చేయబట్టే వాడు వదిలేస్తున్నారా?
ఏమో అలవాటే. ఏదైనా కానీ నీ మంచి చెడ్డ మేము చూడాల్సిన బాధ్యత ఉంది కదా.
ఆ
మీ అమ్మకు పిచ్చి లేచింది, మీ అక్క సన్యాసం వచ్చిపోయింది, మరి మా బాధ అంతా నీ మీదనే.
ఆ ఆ నా
ఆ
నా పేరు మీద అక్క లక్ష రూపాయలు బ్యాంకులో వేసింది.
లక్ష రూపాయలు
ఏ నువ్వు నాకే ఇంకా
ఎంత?
లక్ష
లక్ష రూపాయలు. ఎందుకో?
ఎందుకా? నాకు యాభై వేలు, నన్ను చేసుకున్నానికి యాభై వేలు, నాకు యాభై వేలు, నన్ను చేసుకున్నానికి యాభై వేలు.
అయితే నేనే.
అబ్బా, నేను అడిగినప్పుడు ఏమో మళ్ళీ ఆకాశారంలో నా గాలి రమ్మితే అయిపోయింది. పంతులు అదంతే లేదు, అట్లా అమ్ముకున్న డబ్బు నా దగ్గరుంది, నేనే పెళ్లి కొడుకునవుతా, నేనే తాళి తీసుకొస్తా, నువ్వు తాళి కట్టు, శోభనం నేను చేస్తా.
ఇదిగో మీతో మా నాకు మాట కాదు, మాట మీ ఇద్దరికి ఒక సంగతి చెప్పరమ్మని. కాని వాళ్ళు మీరు అనుభవించిన బాధల గురించి, మీరు పడ్డ కష్టాల గురించి, మీరు పోగొట్టుకున్న డబ్బు గురించి ఊరూరా తిరిగి ప్రచారం చేస్తే ఆరు నెలల పాటు మీ దగ్గర తీసుకున్న సొమ్ము మీకు ఇచ్చేస్తానండి.
అది కదా, అదే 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 అదే
అడిగా కానీ మీ అక్క మీ అక్క చీరలు ఉండే కదా, అన్ని ఎవరికి ఇచ్చింది?
నాకే ఇచ్చింది,
నాకే
మీ అక్క జాకెట్లు ఎవరికి ఇచ్చింది?
ఆయనకే.
నాకే ఇచ్చింది.
పంతులు గారి అంటు మామిడి తోట ఎవరికి ఇచ్చింది?
అదిగో నాకే అదిగో నా
మీ అక్క ఖాతాలు ఎవరికి ఇచ్చింది?
ఆవిడకే.
ఆ పేర్లు ఏమన్నా ఉంటాయా అని.
సరేలే, నేను వెళ్ళొస్తాను, మీరు ప్రచారం మొదలు పెట్టాలి. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకంటే పెద్ద దిక్కుండాలి కదా. మీ ఇద్దరు కలిసి అన్నయ్యలాగా వచ్చి అక్షంతలేసి ఆశీర్వదించాలని మరీ మరీ కోరుకుంటున్నా.
అన్నయ్యలా?
అన్నయ్య గారు వెళ్ళొస్తాను.
నీ పొలం మీద పుట్టుమచ్చలై చెల్లమ్మ
ఏ
లాస్ట్కు బావ పోస్ట్ కూడా పోయింది, అమ్మ అక్క పోస్ట్ కాడికి అక్క పోస్ట్ కాడికి వచ్చింది.
అన్న
పోయి పాత్రలు పోనీ ఏది ఏమైనా జరిగింది.
అయ్యలారా, మా ఇరువురి స్వానుభవమును తెలుపుతున్న ఈ సందేశమును ఒక్కమారు శ్రద్ధగా ఆలకింపుడు. ఇంత రంభల వంటి ఇందులుండ సాని సంపర్కముంగోరు సబదలారా, కొని పెంచిన ఎట్టే తక్కువ జాతి ముండలా నెత్తిపై నిడుకొను నీచులారా, ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొట్టుల మెప్పుగోరెడు వెర్రి బెంగళప్పలారా. ఆ ఆ ఇచ్చ కన్నులు నమ్మి ఇళ్ళు బాగిలులన్నీ కొల్పోయి అర్పించు కూలనారాగా. ఆ స్వానుభవమున మా ఇరువురి స్వానుభవమున తెలుపుతున్నాను వినుడు. చచ్చి బ్రతికిన వాడు సాని గొంపకొచ్చి మిగిలిన వాడు మత్తుగాని గొసుగనెల్గును నేడు దైవంబు తోడు. ఆ ఆ ఆ ఆ ఆ.
అయ్యలారా, చూశారా ఎలాంటి పరిస్థితి మాకు వచ్చిందో. ఒక శిశువు పుట్టినప్పుడు క్యార్ క్యార్ అని ఏడిస్తే చుట్టూన్న బంధువులందరూ సంతోషంగా నవ్వుతారు. అదే జీవి చనిపోయినప్పుడు చుట్టూన్న బంధువులంతా ఏడుస్తారు. చావు పుట్టుకల మధ్య మనం ఎంతమందికి మంచి చేశామనే జన్మ కావాల్సిందే కానీ ఇతరులను హింస పెట్టేటటువంటి జన్మ మనకొద్దు. భార్యా పిల్లలను చక్కని చూసుకొని యొక్క భర్త భర్త జన్మనే మనకు కావాలి. తోబుట్టినటువంటి ఆడపిల్లలను చక్కగా చూసుకునే అన్నయ్య జన్మనే మనకు కావాలి. ఇది శాశ్వతంగా నీటి మీది బుడగ. ఎప్పుడు మనం ఏదైనా ఎవరికైనా సహాయం చేయాలనుకున్నప్పుడు వెంటనే చేయాలి. నీటి బుడగ ఎప్పుడు పోతుందో మనకు తెలియదు కనుక అయ్యలారా, సాగు పుట్టుకల మధ్య మనం ఎంతమందికి మంచి చేశామనేదే కావాలి కనుక అయ్యా, కాడి రోజులు వచ్చి కళ్ళు మూసుకపోయి చల్లగా సారింటికెళ్ళినాను. కొంగైన రగిలితే కోటి లాభాలను బలిగాన్ని కొలచినాను. నీ మీద వలపంటే నిజము కావోసని గూరలాగా పండిపోయినాను. తల్లి కూతుళ్ళు తల్లి కూతుళ్ళు నా తలకాయ
మెక్క పోతుంది చూడు, మెక్క పోతుంది చూడు, మెక్క
మునిగేసిందాక తిరిగినాను. చివర కందువల్ల చిప్ప చేతికి వచ్చే, చివర కందువల్ల చిప్ప చేతికి వచ్చే వ్యాపారస్తుని గనక కొంత నయము.
మెక్క మెక్క పోతుంది, పడిపోతున్నావు లేదా?
ఎల్లబోకులాట ఇళ్ళకెల్లరు సారి లచ్చిదారు మనకు అమ్మతోడు అయ్యతోడు తిరుపతి వెంకన్న తోడు.
Bye bye.